ఏమిటి ఏమైంది యాక్సిడెంట్ అయింది ఎప్పుడైంది ఎప్పుడో అయింది మరైతే ఇప్పుడు దాకా నేనేం చేస్తున్నాను ఏంటో మీలో మీరు పాడేసుకుంటున్నారు నాలో నేనా మీతో కలిపి కదా డ్యూటీ పాడింది డ్యూయటా అదంతా నాకేం తెలీదు ముందు మీ కా సంగతి చూసుకోండి బాయ్ డ్యూటీ క్వీన్ ఆడపిల్ల నిలబడ్డారా కూర్చోండి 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 నేనేమే అనుకోను ఎలా ఉన్నారు బాగున్నారా బానే ఉన్నారు భామ లేదా స్నానం చేస్తుందేమో భామకి మీరు పర్లేదు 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 నేను అర్థం చేసుకోగలను మీకేం పర్లేదు ఏం తీసుకుంటారు బాడీకి బాగా వేడెక్కాలంటే ఏ కరెక్ట్ ఇప్పుడే వస్తాను తీసుకోండి మొహం పడకండి తీసుకోండి ఏమిటి ఆలోచిస్తున్నారు నేనే స్వయంగా నా చేతులతో కలిపా కాఫీ తాగండి పర్లేదు తాగండి అవును ఇందాక నుంచి నేను ఒక్కడనే వాగుతున్నాను మీరొక్క ముక్క కూడా మాట్లాడలేదు తెలుగు రాదా ఓ ఇంగ్లీష్ మీడియం ఐ రాదాంగ్ కమాన్ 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 భామా నీ ఫ్రెండ్ ఎలా రిసీవ్ చేస్తున్నానో చూసావా ఇస్ మై ట్రీట్మెంట్ ఆ పిల్ల ఎవరో మీకు తెలుసా నీ ఫ్రెండ్ కాదు మరి మన ఇంట్లో కొత్తగా చేరిన పని మనిషి

ఏమిటి మీ అన్నయ్యతో కబుర్లేనా కాఫీ ఇచ్చేదేమైనా ఉందా అడ్డమైన పని మనుషులకి స్వయంగా కాఫీ కలిపి ఇవ్వగలేండి మా అన్నయ్య కూడా మీరే కాఫీ తేవచ్చుగా ఆ ఆ పని మనుషులు ఆడవాళ్ళ ఉంటారమ్మా లేకపోతే వాడి చేతులతో ఎందుకు కాఫీ ఇస్తారు ఆ చెప్తాడు పోలీసు బుర్ర కదా మీరు మాట్లాడుతూ ఉండండి నేను కాఫీ తీసుకొస్తాను అలాగే అలాగే అవునరా ఇప్పుడు సామాన్యంగా మీ దగ్గరికి వచ్చే కేసుల్లో ఆడపిల్లల కేసులు కూడా ఉంటాయి కదా అందులో ఎవరైనా ఆడపిల్లలు ఉంటే పరిచయం చేస్తావేమో అని సరదాగా అడిగామండి సార్ ఎవరు లేడీస్ వచ్చారండి ఆ అమ్మాయి లేడీస్ కాదురా మా ఇంట్లో పని మనిషి ఏ మనిషి అయితే ఉందండి ఆవిడ ఆడపిల్లే కదా నమస్తే అమ్మా కూర్చో తల్లి ఆఫ్టర్ ఆల్ నేను ఒక ప్యూర్ ని తమరొక ఆఫీసరు నేను షటప్ అండ్ గెట్ అవుట్ అంతే కదండి హర్రే అక్కడ నిలబడిపోయేంటి భోజనం వేడిగా ఉంది చల్లబడక ముందు తినండి అయ్యారు తినమంటావా తినిపిస్తావా అమ్మో అమ్మగారు తెలిస్తే చంపేస్తుంది అంటే తెలియకపోతే పర్వాలేదన్నమాట విప్పు విప్పు క్యారీ నేను విప్పుకోండి గారు కృష్ణ నిజం చెప్పు మనలో మాట పని పిల్ల సెటప్ప సెటప్ప షటప్ప పని పిల్ల పని పిల్ల అయితే పనికొచ్చే వచ్చే పిల్ల కృష్ణ కృష్ణ ఇలాంటి పని పిల్ల కావాలని సంవత్సరం నుంచి వెతుకుతున్నా ఇఫ్ యూ డోంట్ మైండ్ ఒకసారి నీ పని పిల్లలు అప్పిస్తావా బారు వడ్డీ బద్దలైపోతుంది నేనేం చేతకారం అని అనుకున్నావా చేత ఏం ఏం చేశానా చేయలేకపోయాను ఒకసారి నేనేం చేశాను తెలుసా ఇలాంటి పని పెళ్ళి మా ఇంట్లో చేరింది వెనక నుంచి వెళ్ళి గట్టిగా కౌలించుకున్నా అబ్బా ఎంత ధైర్యవంతుడు రా నువ్వు ఆ తర్వాత ఏం జరిగింది ఏం జరుగుద్ది దాంతోనే పెళ్లి జరిగింది అదేనా పెళ్ళాం ఈ పెళ్లి గొడవ లేకుండా పని మనిషిని సెటప్ చేయడానికి వేరే ఏదైనా మార్గం ఉందా ఉంది నీ పెళ్ళంతా చెప్పి ఆ పని మనిషికి పాత చీర ఇప్పించేయి ఛే చె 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 రాస్కెల్స్ ఇడియట్స్ ఫోల్స్ ఏంటి ఏమండి ఏమిట పని మనిషి పాత చీర కట్టుకొని ఆఫీస్కి వచ్చిందిగా పని మనిషి పాత చీర కట్టుకొని రాక పట్టు చీర కట్టుకొని వస్తుందా ఆ నువ్వు అలాగే అంటావ్ కానీ చూసే వాళ్ళందరూ నా మొహాన్ని ఉయ్యలేక నా ఎదురుగానే బాత్రూమ్ కెళ్ళి ఊశారు అసలు ఆ చీర అన్ని పార్టీల జెండాలు కలిపి కుట్టినంత చెండాలంగా ఉందట ఎవిడా మాటన్నది నేనే నేనే కాదు మా ఆఫీస్ స్టాఫ్ పని మనిషికి కనీసం ఒక పాత చీర కూడా ఇవ్వలేని పిసినారి జంట ఆ కృష్ణమూర్తి వాళ్ళని ఎంత ఎగతాళి చేశారో తెలుసా మాట అన్నది ఎవరో చెప్పండి ఒక్కొక్కరిని నరికేస్తాను నేను ఇద్దరిద్దరు చొప్పులు నరికేవాడిని సరైన అసిస్టెంట్ లేక వచ్చేశాను అంత మాత్రం చేత ఊరికే ఆవేశపడిపోయి నీ మంచి చీరలు దానికి తప్పకుండా ఇస్తాను మీ స్టేటస్ తగ్గట్టు ఉండాలి కదా ఎవరు పని